మల్బరీ చెట్టు పెద్దగా అయిపోయింది చూడండి, నిండా ఆకులు వచ్చేసినాయి. ఇంకా ఈ ఆకులన్నీ తెంపేద్దాం. కాయలు గిట్ట ఉన్నాయి కానీ తక్కువ కాయలు ఉన్నాయి. ఇక చూడండి ఇట్లా కాయలు వచ్చేసినాయి. ఇంకా ఇవన్నీ ఇట్లా ఆకులు తెంపినాం అనుకోండి, మళ్ళీ ఆకు తెంపిన దగ్గర కాయలు వచ్చేస్తాయి. మల్బరీ చెట్టు అయితే మంచిగా పెద్దగా వచ్చేస్తుంది. బరువుకి ఇట్లా వంగింది గిట. ఇప్పుడు మంచిగా ఆ స్తంభాలు వాతినాక ఈ చెట్టు ఆ స్తంభానికి సపోర్ట్ ఇవ్వాలి. ఇట్లా సపోర్ట్ ఇచ్చేస్తే చెట్టు గాలి గిట మంచిగా తగిలి కాయ అనేది మంచిగా వస్తుంది. ఈ ఆకులు గిట ఇక మొత్తం తెంపేస్తా. ఆకులు తెంపితేనే కాయ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. చెట్టు చూడండి ఎంత గ్రీన్గా ఉందో. ఒక కొమ్మ నాటిన ఇగో చిన్న చిన్న కాయలు చూడండి ఎట్లున్నాయో. ఇంతకుముందు ఒకసారి తెంపినాం కదా, తెంపినందుకు ఇట్లా వచ్చేసినాయి. ఇక చూడండి ఇక్కడ పండ్లు గిట అవుతున్నాయి. ఇంకా జర సపోర్ట్ ఇవ్వాలి. ఇక మొత్తం పని చేయడానికి అయితే ఎట్లాగో వచ్చినాం కదా. ఇంకా ఇది వచ్చేసి ప్యాషన్ ఫ్రూట్ చూడండి. ఈ ప్యాషన్ ఫ్రూట్ అక్కడ పెట్టిన ఇక అక్కడ నుంచి ఇది గిట ఆకంతా నిండొచ్చి బరువుకి ఇట్లా పడిపోయింది చూడండి. ఇంకా ఇది గిట ఇట్లా సపోర్ట్ అనేది ఇవ్వాలి గోడకు. సపోర్ట్ ఇచ్చేస్తే ఏమవుతుందంటే పెద్దగా ఎక్కడంటే అక్కడ ఇష్టం ఉన్నట్టు అల్లుకుంటుంది. అక్కడి వరకు ఇద్దాం గేట్ వరకు. ఇది ఏంటంటే తీగ జాతి కాబట్టి తీగ సపోర్ట్ ఇస్తే ఎక్కడంటే అక్కడ ఇట్లా పాక్కపోతుంది. ఇంకా ఈ పనులన్నీ చేయాలి. 2 రోజులు 3 రోజుల పని ఉంది ఇప్పుడు మన పెరటి తోటలో. పోయిన సంవత్సరము మట్టి ఎరువు పోసి మనము తీగజాతి మొక్కల కోసము కట్టెలు నాటి నిలువు పందిరి అనేది వేసుకున్నాం కదా. తీగజాతి మొక్కలన్నీ పాదులన్నీ ఆ తీగకెక్కేసి అంత కిందకు ఒరిగిపోయింది. అసలు నిలువు పందిరి వేసిన పనే వేస్ట్ అయిపోయింది అనమాట. పోయినసారి అట్లా అయిందని చెప్పి ఈసారి ఇట్లా సిమెంట్ స్తంభాలు అయితే తెచ్చేసినాం అనమాట. ఈ స్తంభాలకు ఈ జియో వైర్ అల్లేస్తే ఎప్పటికీ మనకు స్థిరంగా ఉంటుంది. అందుకని చెప్పి ఈ స్తంభాలు తెచ్చి ఈ రోజు అయితే తీగజాతి పాదుల కోసము ఇక్కడ గోడ పొంటి మొత్తం స్తంభాలు వాతి తీగజాతి మొక్కలకే వైర్ అనేది అల్పిస్తున్నాము. ఎందుకంటే గోడకు ఈ నిలువు పందిరి అనేది వేసుకుంటే జాగ అనేది సేవ్ అవుతుంది. ఈ మధ్యలో ఉన్న స్థలంలో మనము చిన్న చిన్న మొక్కలు పెట్టుకోవచ్చు. అంటే తీగజాతి మొక్కలు గోడ పొంటి ఉంటే ఈ చిన్న చిన్న మొక్కలేమో ఇందులో ఉంటాయి అనమాట. మిర్చి, టమాటా, వంగ అలాంటి మొక్కలు. ఇక్కడ అంతా ఇక పండ్ల మొక్కలు ఉన్నాయి కాబట్టి నీడుంది, నీడకి ఏ మొక్కలు రావు కాబట్టి ఇంకా పండ్ల మొక్కలు ఇలానే వదిలేద్దాం. ఖాళీ ప్లేస్ లో మాత్రం మనము కావాల్సిన కూరగాయ మొక్కలు, పూల మొక్కలు అన్ని పెట్టేసుకోవాలి. ఇంకా ఈ బార్డర్ అయితే మొత్తం పూల మొక్కలే అనుకుంటున్నాము. చూడండి గడ్డి గులాబీలు అయితే మంచిగా కలర్ కలర్ ఎంత చక్కగా ఉన్నాయో.
ఇవన్నీ అలంకరణ మంచిగా చేయాలనే ఈసారి డిసైడ్ అయిపోయినాము. మొత్తం తోటంతా ముస్తాబ్ అయినాక మీకు మళ్ళీ మేము చూపిస్తాను. చూడండి, రకరకాల గడ్డి గులాబీలు. ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చేసి వైట్, ఇది వచ్చేసి లైట్ పింక్, ఇది వచ్చేసి ఎల్లో. ఇలా 5 కలర్లు ఉన్నాయి చూడండి గడ్డి గులాబీలు. ఇగో ఇట్లా చిన్న చిన్న నీళ్ళ డబ్బాలలో ఇట్లా ఒక కట్టెకేసుకుంటే ఒక లుక్ అనమాట. ఇక్కడ ఇదంతా చామంతి నారు ఉంది కదా, ఈ చామంతి నార అంతా కట్ చేసేసుకోవాలి. వందల మొక్కలు ఉన్నాయి, ఇదంతా ఒక మళ్ళకు సరిపోయేంత ఉంది ఇక్కడ నుంచి అక్కడి వరకు. కానీ ఇదంతా ఏం చేద్దామంటే మొత్తం కట్ చేసేద్దాం. కట్ చేస్తేనే మళ్ళీ చిగుర్లు వచ్చి మంచి ఫ్లవర్లు అనేది వస్తాయి. ఇక చూడండి, మొత్తం ఏర్లతో సహా వీకేస్తున్నా. అలాగే ఏం కలుపున్నా ఇంట్లోకేం తీసేసుకోవాలి. తీసేసుకుంటేనే మనకు మళ్ళీ మొక్క అనేది బుషిగా వస్తుంది. అందుకని చెప్పి తీసేస్తున్నా. అలాగే ఈ చామంతి అంతా కట్ చేసేస్తా. మనకు ఇంత చామంతి నారు ఉంది కదా, ఒక్క మొక్క మనం నర్సరీలో తెచ్చుకోవాలంటే 50-60 రూపాయలు కావాలి. ఇప్పుడు చూడండి, వందల మొక్కలు వేస్ట్గా పీకి పక్కకి వేసేస్తున్నా. ఇక చూడండి, ఇదంతా చామంతి నారే. ఇలా రణపాల, చామంతి, రకరకాల నార్లు అయితే ఇట్లా కుప్పలు కుప్పలు ఇట్లా వీకేస్తున్నా. ఇక చూడండి, ఏం చేసుకుంటాం, ఎవరైనా వచ్చి అడిగితే ఇస్తుంటి, కానీ మనం ఎవరి ఇంటికి పోయి చెప్తాం ఇట్లా చామంతి నారు వీకేస్తుందని? అందుబాటులో ఉంటే ఇస్తాం అన్నమాట. కానీ మన దగ్గర లేని మొక్కలు అయితే మనం వందలు వందలు పెట్టి కొనుక్కొచ్చుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపు తీసేసుకొని ఇంకా ఇవన్నీ కటింగ్ అనేది చేసుకుంటా. ఇట్లా కట్ చేస్తేనే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి పువ్వు అనేది మంచిగా వస్తుంది అనమాట, చామంతి పువ్వు. ఇవన్నీ రకరకాల చామంతి నార్లు పోయినసారి నాటుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ అంతా నీట్గా చేసేసుకుంటే మనకు వర్షాలు వస్తున్నాయి కదా, చక్కగా చిగుర్లు అనేటివి వస్తాయి అన్నమాట. స్తంభాలు వాతి వైర్ వేసిన తర్వాత కొబ్బరి తాడు గిట అల్లుకుంటున్నాము. ఎందుకంటే దగ్గర దగ్గర తీగలు ఉంటే పాదులు అనేటివి మంచిగా అల్లుకుంటాయి కాబట్టి కొబ్బరి తాడు ఏ విధంగా అల్లుతున్నాం అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. ఈ జియో వైరు 5 లైన్లు కట్టుకున్నాము చూడండి, 1 2 3 4 5. అయితే ఇప్పుడు ఈ కొబ్బరి తాడు ఏ విధంగా అల్లుకోవాలో చూద్దాం. చూడండి, ఇట్లా కొబ్బరి తాడు తీసుకొని అల్లి బిల్లి వేసుకోవాలి. ఎట్లా వేసుకోవాలనేది ఇక చూడండి చూపిస్తా. కొబ్బరి తాడు తీసుకున్న తర్వాత ఇగో ఇట్లుంది కదా, ఇట్లా మీదికి తీసుకోవాలి. మళ్ళీ ఇగో ఇట్లా పక్క పొంటి క్రాస్గా తీసుకోవాలి. ఇగో ఇట్లా క్రాస్ తీసుకున్నాం కదా, మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ ఇగో ఇట్లా క్రాస్ తీసుకోవాలి. ఇట్లా క్రాస్ తీసుకుంటే ఏమవుతుందంటే అల్లి బిల్లు అనేది చక్కగా కనిపిస్తుంది, అంటే అందంగా కనిపిస్తుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో వర్షాకాలం పంటకి మట్టి అనేది సాగు చేస్తున్నాము. అలాగే వర్షాకాలం పంటకి విత్తనాలు నాటుకోవాలి కదా. విత్తనాలు నాటుకోవాలంటే మట్టి అనేది గుల్లగా ఉండాలి. ఆ మట్టి గుల్లగా ఉండాలంటే మనము ఇలా మట్టిని అనేది తవ్వుకోవాలి. అంటే ఇక్కడ చూడండి ఎట్లా తవ్వుతుండ్రు అనేది తెలుస్తుంది. ఇలా అంతా మట్టిని గుల్లగా చేసుకోవాలన్నమాట. గుల్లగా చేసుకోవాలంటే నాగలన్న కట్టాలి, లేదంటే ట్రాక్టర్ తోటన్నా దున్నాలి. అంటే ఇది పెరటి తోట చిన్నది కాబట్టి మనము నాగలి కట్టుకునే వీలు లేదు, అలాగే ట్రాక్టర్ వచ్చే వీలు లేదు. అందుకని ఇలా గడ్డపారతోటి మట్టి అంతా పెకిలిస్తున్నాం అనమాట. అలాగే ఇప్పుడు ఈ పొలం అంతా సాగు అయిన తర్వాత ఈ రోజు విత్తనాలు గిట నాటుకోవాలి. ఈ రోజు నేను ఏం విత్తనాలు నాటుతున్నా అనే విషయం ఈ రోజు అయితే వీడియోలో చూపించబోతున్నాను. మరి ఏం విత్తనాలు నాటుతున్నానో మీరు కూడా చూడండి. చూడండి, 2 రోజుల సంధి పెరటి తోటలో పనులు అయితే చేయడం జరిగింది కదా. 2 రోజుల సంధి ఈ రోజు అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే తీగజాతి మొక్కలకు తీగలు అల్లుకోవడం గిట అయిపోయింది. ఇంకా మొత్తం ఇట్లా మల్లు మల్లు చేసేసినాం చూడండి. చక్కగా పొలం అంతా ఇట్లా దున్నేసుకొని ఇగో మల్లు మల్లు మంచిగా చేసేసుకున్నాము. ఇంకా ఈ మల్లల్లో అయితే ప్రతి ఒక్క విత్తనం అయితే పెట్టుకోవాలి. చూడండి, చక్కగా మెత్తగా పొలాన్ని అయితే ఇలా సాగు చేయడం జరిగింది. ఇప్పుడు నేనైతే ఎన్ని రకరకాల విత్తనాలు అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏం రకాల విత్తనాలు పెడుతున్నా అనేది మీకు చూపిస్తా చూడండి. పొలం అయితే ఇలా సాగు చేయడం జరిగింది. ఇలా సాగు చేస్తేనే మట్టిలో విత్తనం పెడితే మంచిగా వర్షం వచ్చి మొలకలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే పొలాన్ని అయితే ముందుగా ఈ విధంగా సాగు చేసుకున్నాం. ఇప్పుడైతే ముందుగా పసుపు అయితే పెట్టుకుందాం. పోయినసారి పసుపు అయితే మే సెకండ్ వీక్ లో పెట్టుకున్నా కదా, అలాగే ఇప్పుడు ఇట అలానే పెట్టుకుందాం. ఇప్పుడు మొత్తం పసుపు అయితే ఇట్లా ఇగో మొలకలు వచ్చేసినాయి చూడండి. మొలకలు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఈ పసుపు కొమ్ములన్నీ పెట్టేసుకుందాం. మనము పసుపు పెట్టుకోవాలంటే ఇలాంటి పిల్ల కొమ్ములు మాత్రమే పెట్టేసుకోవాలి. మనము పసుపు రెడీ అయినప్పుడు తీసి పెట్టుకోవాలన్నమాట. తీసి పెట్టుకొని ఒక గుడ్డలో వేసుకొని తడి వేసుకుంటూ సింకు పక్కన అంటే తడి ఉన్న దగ్గర పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఇట్లా మంచిగా మొలకలు వచ్చేస్తాయి. నేను ఆ విధంగా సేవ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈసారి అయితే అన్ని కొత్త రకాల విత్తనాలే నాటుకుంటున్నా పెరటి తోటలో. ఏ విత్తనాలు నాటుకుంటున్నా అంటే yellow colour zucchini, green colour zucchini, round zucchini, long snake పొట్లకాయ, అలాగే ఎర్ర బెండ, స్టార్ బెండ, పిచ్చుక పొట్ల, ఇంకా ఎప్పుడు కాసే చిక్కుడు అన్నమాట. అంటే నెల 15 రోజులకే తీగ అనేది పాకి చిక్కుడుకాయలు వస్తాయి కదా, ఆ చిక్కుడు, ఇంకా సొర, గ్రీన్ లాంగ్ బీన్స్, ఇంకా పూల విత్తనాలలో 4 రకాల శంకు పూల విత్తనాలు, అలాగే రాడిష్, ఇంకా తోటకూర, పాలకూర, గోరు చిక్కుడు, గోంగూర, ఇంకా బచ్చల కూర, ఇలా రకరకాల విత్తనాలు అయితే పెరటి తోటలో ఇప్పుడు నాటుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మనం విత్తనం పెట్టేస్తే ఇంకా వర్షాలు వచ్చేస్తుంటాయి. వర్షాలు రాకపోయినా మనకి ఇక్కడ నల్ల ఉంటది కాబట్టి నల్లతో నీళ్లు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే ముందుగా జుకినీ విత్తనాలు అయితే పెట్టేసుకుందాం. ఒక్కొక్కటి పెట్టుకుంటే పని అయిపోతుంది కదా. ఈ జుకినీ విత్తనాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇవి చూడండి, ఇవి రౌండ్ జుకినీ అనమాట. రౌండ్ జుకినీ మన సొరకాయ లాగా ఉంటవి. అలాగే ఇవి ఎల్లో కలర్ జుకినీ, ఇవి గిట నాటేసుకుందాం. ఇవి జర చల్వ ఉంటేనే మంచిగా కాస్తాయి అనమాట. కానీ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంది. ఇవేమో గ్రీన్ కలర్ జుకినీ, అన్ని నేను కొనుక్కున్నాను అనమాట. బెంగళూరులో సాయిలీల అని ఉంటది, చాలా మంచి అమ్మాయి. తను షాప్కి వెళ్ళినప్పుడు నాకు వీడియో కాల్ చేసి చెప్పింది అనమాట, ఆంటీ నీకేమైనా విత్తనాలు కావాలంటే చెప్పండి, నేను షాప్కి వెళ్ళినా మీకు ఏం కావాలో చెప్పండి అంటే నేను వీడియో కాల్ చేసి చూపించింది. అప్పుడు ఇలా నేను తెప్పించుకున్నాను అనమాట. ఇలా ఉన్నాయన్నమాట జుకినీ విత్తనాలు. ఇప్పుడు పెట్టేసుకుందాం. అయితే ఈ జుకిని చల్లదనం ఉన్న దగ్గర పెట్టేసుకోవాలి. ఎక్కువ వాతావరణం అనేది చల్లదనం ఉండాలి, తడిదనం ఉండాలి. ఇంకా నేను ఇక్కడ పొల్లు పొల్లుగా చేసుకున్న మట్టిలో అయితే రౌండ్ జుకినీ అయితే పెట్టేసుకుంటున్నా. దూర దూరం పెట్టాలి, మంచిగా కుదురు కుదురు వస్తాయి అనమాట. మన రౌండ్ ఆనంకాయలు వచ్చినట్టే వస్తాయి. ఇంక ఇట్లా ఒక్కొక్క మడికి 5-6 విత్తనాలు అయితే పెట్టేసుకుంటా. పెట్టేసి మనం నీళ్లు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వాన మొగులు అయిపోయింది, మొగులు అయ్యి ఉరుములు గిట్ట వస్తున్నాయి. నా అదృష్టం బాగుండి వాన వచ్చింది అనుకోండి, ఇంకా నాకు హ్యాపీ అనమాట. ఇలా ప్రతి ఒక్క విత్తనము పెట్టేసుకుంటుంది ఇప్పుడు. ఇలా ప్రతి ఒక్క విత్తనం అయితే పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు ఎల్లో కలర్ జుక్ని పెట్టుకుంటా. అక్కడనేమో రౌండ్ జుక్ని పెట్టినా కదా, ఇక్కడ ఎల్లో జుక్ని పెట్టేస్తా. దూరం దూరం పెట్టుకుంటేనే మొక్క అనేది బలంగా వస్తుంది. అందుకనే నేను కొంచెం దూరం దూరమే పెట్టుకుంటున్నా. మధ్యలో మధ్యలో మళ్ళీ పూల మొక్కలు వస్తూనే ఉంటాయి. మనకు కొన్ని ఎక్కువ పెట్టుకుంటేనే కూరకు సరిపోని వస్తాయి అనమాట. నేను అన్ని కూరకు సరిపోని ఎక్కువ ఎక్కువే పెట్టుకుంటున్నా.
ఇలా ఇప్పుడు చూపించిన విత్తనాలన్నీ మొత్తం తోట నిండా పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే జుకిని పెట్టుకున్న అన్ని రకాల విత్తనాలు అయితే ఇప్పుడు మొత్తం పెట్టేస్తా. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క విత్తనం మీకు చూపియాలంటే వీడియో అనేది లెంత్ ఎక్కువ అవుతుంది, అందుకనే మొత్తం పెట్టేసుకుంటున్నా. చూడండి, తోట మొత్తము అన్ని రకాల విత్తనాలు అయితే నాటేసుకున్నా. ఇంకా వర్షం వస్తే బాగుండేది. వర్షం అయితే మొగులు అయితే పడింది, ఉరుములు గిట ఉరుముతున్నాయి. పోయినసారి నేను విత్తనం పెట్టుకొని ఇంటికి పోయిందో లేదో వర్షం పడి మంచిగా మొలకలు అనేటివి వచ్చినాయి. నా అదృష్టం బాగుండి వర్షం పడి నేను పెట్టిన విత్తనాలన్నీ మంచిగా మొలకలు వస్తాయని అయితే నేను అనుకుంటున్నా. ఇంకా ఈ రోజు అయితే ఇన్ని రకాల విత్తనాలు అయితే నేను పెట్టుకున్నా. మరి 2 రోజులు సంది కష్టపడి ఈ రోజు విత్తనం పెట్టుకున్నా కదా, మరి పంట వస్తుందా రాదా అనే విషయం అయితే తర్వాత మనం చేసే పని అయితే చెయ్యాలన్నమాట. కష్టపడితే గాని ఒక్కొక్కసారి ఫలితం అనేది ఉండదు. మరి నా కష్టానికి ఫలితం వస్తుందా రాదా అనేది ముందు ముందు వీడియోలలో అయితే చూద్దాం. మరి నేను చేసుకున్న పనులు అయితే ఇవన్నమాట మా పెరటి తోటలో. మరి నేను చేసుకున్న పనులు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.